జనసేన పార్టీ అధ్యక్షులు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఆదేశాల మేరకు రాష్ట్ర వ్యాప్తంగా జనసేన పార్టీ ప్రారంభించిన క్రియాశీల సభ్యత్వ నమోదు కార్యక్రమంలో భాగంగా గురువారం శ్రీకాళహస్తి నియోజకవర్గంలో జనసేన పార్టీ ఇన్ఛార్జ్ వినుతా కోట పట్టణంలోని పార్టీ కార్యాలయంలో క్రియాశీల సభ్యత్వ నమోదు కార్యక్రమం ప్రారంభించారు. నియోజకవర్గంలో సభ్యత్వ నమోదు వాలంటీర్లతో సమావేశం ఏర్పాటు చేసి ప్రతి ఒక్కరూ జూలై 18 నుండి 28 వరకు బాధ్యతగా తీసుకుని కష్టపడి పనిచేయాలని సూచించారు. కష్టపడ్డ ప్రతి ఒక్క కార్యకర్తకు పార్టీ అధిష్టానం వద్ద నేరుగా గుర్తింపు వచ్చే కార్యక్రమాన్ని క్షేత్రస్థాయి కార్యకర్తలు ఉపయోగించుకోవాలని కోరారు. పార్టీ అధికారంలో ఉండడంతో ఉత్సాహంగా పండుగ వాతావరణంలో సభ్యత్వ నమోదు చేసి జిల్లాలోనే అధిక సభ్యత్వాలు నమోదు చేయాలని కోరారు. కార్యక్రమం అనంతరం నాయకులు, జన సైనికులు, వీర మహిళలు సభ్యత్వ నమోదు చేసుకున్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ దేశంలోనే మొట్టమొదటి రాజకీయ పార్టీ కార్యకర్తల క్షేమం ఆలోచించి ప్రమాద బీమా 5 లక్షల రూపాయలు, యాక్సిడెంట్ బీమా 50,000 రూపాయలు అందిస్తున్నది జనసేన పార్టీ పవన్ కళ్యాణ్ అని తెలిపారు. ఈ కార్యక్రమంలో వాలంటీర్లు, సభ్యులు, మండలాధ్యక్షులు, నాయకులు, వీర మహిళలు పాల్గొన్నారు.
ఈ 10 రోజుల్ని మనం ఎట్లా యూజ్ చేసుకుంటాం అనేది మన చేతుల్లో ఉంది. అది ఎలా అంటే పవన్ కళ్యాణ్ గారి దృష్టిలో మీరుంటారు, వినుత ఉండడం కాదు, ఇంకొకరు ఉండడం కాదు. శ్రీకాళహస్తి నియోజకవర్గంలో ఆ మండలంలో ఆ గ్రామంలో ఆ వాలంటీర్ ఇన్ని చేశాడు అని మీ ప్రోగ్రెస్ బట్టి ఇప్పుడు 500 ఒకరు చేశారు, సపోజ్ 500 ఉదయ్ అనే వ్యక్తి చేశాడు. వెంటనే పార్టీ నుంచి మా అఫీషియల్ పేజ్ తెలుసు కదా, మేము జనసేన పార్టీ పేజ్ అందరూ ఫాలో అవుతారు కదా, ఆ పేజ్ నుంచి ఒక ఫోటో వస్తుంది, వాలంటీర్ ఫోటో, అభినందన తెలుపుతూ పవన్ కళ్యాణ్ గారు తెలుపుతూ. మీరు ఇంకా నియోజకవర్గంలో అందరికన్నా వాలంటీర్స్ టాప్ మీరు ఉన్నారు. పవన్ కళ్యాణ్ గారి దగ్గర నుంచి మీకు ఒక లెటర్ వస్తుంది, అప్రిసియేషన్ లెటర్. అతను హైయెస్ట్ చేశారు కరకంబాడి రేణిగుంట మండలం. నాగబాబు గారు సమక్షంలోనే అతను పిలిచి అప్రిషియేషన్ చేశారు, టాప్ 5 నియోజకవర్గంలో టాప్ 5. ఇలా నెక్స్ట్ టైం పవన్ కళ్యాణ్ గారు పిలిచి అప్రిషియేషన్ చేయొచ్చు.